హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. నేనైతే tiruttani వెళ్దామని రెడీ అయ్యి ఉన్నానన్నమాట. మా వారు వస్తారని వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళేటప్పుడు ఇలా చేంజ్ని అయితే కంపల్సరీగా పట్టుకుంటూ ఉంటాను, ఎవరికైనా అడిగితే వేద్దామని.
tiruttani Subrahmanya Swamy temple అనమాట. అయితే తమిళనాడులో చాలా ఫేమస్ అయిన ఆలయాల్లో tiruttani Subrahmanya Swamy temple ఒకటి.
అయితే తిరుపతి చెన్నై సెంట్రల్ అనే ట్రైన్కి అయితే మేము వెళ్ళాము. 10:45కి ఈ ట్రైన్ అయితే ఎక్కాము. గంటకి 11:45 కల్లా ఇంకా తిరుత్తణిలో అయితే దిగిపోయాము. అయితే ఆ రోజు రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. మాకు తెలీదు ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి అంట, అనుకోకుండా మేమైతే ఆ రోజు వెళ్ళామన్నమాట.
అయితే స్టేషన్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ వైపు వెళ్తే బస్ స్టాప్ ఉంటుందన్నమాట. ఆటోలు అవి వెళ్తూ ఉంటాయి. ఆటోల్లో బస్ స్టాప్కి వెళ్ళిపోవచ్చు. బస్ స్టాప్ నుంచి ఆటోల్లో కానీ బస్సులో కానీ కొండపైన గుడికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. కొండపైకి వెళ్ళటానికి మెట్లు కూడా ఉన్నాయి. మెట్ల మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే 365 మెట్లు ఉంటాయి. చాలామంది మెట్లపై నుంచి నడుచుకుంటూ వెళ్తారు. మన తిరుపతిలో ఎలా అయితే పసుపు రాసి బొట్లు పెట్టి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్తారో సేమ్ అలానే ఇక్కడ కూడా వెళ్తారనమాట. మేము గుడికి వెళ్ళటానికి ఆటో అయితే మాట్లాడుకున్నాము. కానీ మాకు కొండపైకి వెళ్ళటానికి అలో చేయలేదు. ఎందుకంటే కొండపైన చాలా రష్ ఉన్నారంట. వాళ్ళు కొంతమంది అయినా క్రిందికి వస్తే అలో చేస్తామని చెప్పారు అక్కడ పోలీసులు. అయితే గంట వరకు ఇక్కడే ఉండిపోయామన్నమాట. కొండ క్రిందే ఒక షాప్ దగ్గర కూర్చొని ఉన్నాము. ఆ రోజు చాలా వేడిగా ఉంది. ఆటోలో అయితే అసలు కూర్చోలేకపోయాము. ఆటోలో నుంచి బయటకు వచ్చైతే కూర్చున్నాము. అయినా ఆటోలకి అలో చేయలేదు కొండపైకి. ఫ్రీ బస్సులు అయితే వేశారు. ఆ బస్సుల్లో వెళ్ళమని చెప్పారనమాట. అందుకని ఫ్రీ బస్సులో ఎక్కి కొండపైకి అయితే వచ్చాము. అప్పటికే చాలా క్రౌడ్ ఉంది. తమిళలో ఆరాధ్య దైవమనే చెప్పొచ్చు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని చాలా ఇష్టంగా కొలుస్తారనమాట. ఇక్కడ క్రౌడ్ చూస్తేనే అర్థమైపోతుంది ఎక్కువ తమిళనాడు ప్రజలే ఉన్నారనమాట. పూలమాలలు చాలా ఫాస్ట్గా కడుతున్నారు. చాలా బాగా అనిపించింది. అందుకనే వీడియో అయితే తీశాను. అది అరటి నారతో అయితే కడుతున్నారు. తిరుపతిలో కూడా స్వామికి అరటి నారతోనే కడతారంట. ఎంత పెద్ద పూలమాలైనా అరటి నారతోటే కడతారు. ఈ గుడి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 నుండి 8:30 వరకు ఉంటుంది. శని ఆదివారాలు మాత్రం ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 నుండి రాత్రి 9 వరకు ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి దేవతలు మునుల బాధలు పోగొట్టడానికి సూరపద్మునితో యుద్ధం చేసిన తర్వాత వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజుతో చిన్న పోరు ముగిసిన తర్వాత శాంతించి ఇక్కడ క్షేత్రంలో కొలువయ్యారని స్థల పురాణం చెప్తుంది.
అయితే చూస్తున్నారు కదా, క్యూ లైన్లన్నీ నిండిపోయి ఇంకా పక్కన కూడా ఇదంతా లైనే అన్నమాట. మాకైతే మాత్రం స్పెషల్ దర్శనం అయితే అయింది. 15 మినిట్స్లో దర్శనం, అర్చన అంతా చాలా బాగా అయింది. స్వామికి చాలా దగ్గరగా వెళ్ళి దర్శించుకొని ప్రశాంతంగా వెళ్ళి వచ్చామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సుబ్రహ్మణ్య స్వామి దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుబ్రహ్మణ్య స్వామికి తమిళనాడు ప్రజలు మురుగన్ అని అంటారు. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు 6 ఉన్నాయి. తమిళులు 6 పడై వీడు మురుగన్ యొక్క 6 నివాసాలు అని అంటారు. ఇవి తమిళనాడులో ఉన్నాయన్నమాట. ఒకటోది తిరుపరంకుండ్రం, 2 తిరుచెందూర్, 3 పళని, 4 స్వామిమలై, 5 tiruttani, 6 పజముదిర్చోలై. ఇవి సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రాలన్నమాట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజరాహు గ్రహాల దోషం గాని ఎవరి జాతకంలోనైనా ఉన్నట్టయితే కుజునికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే దోషాలు పోగొట్టుకోవచ్చు అంటారు. ఒక్కోసారి మనకు కొన్ని రకాల బాధలు ఎందుకు కలుగుతున్నాయో అర్థం కాదు. కొన్ని మన పూర్వజన్మల కర్మ ఫలితంగానే అనుభవించవలసి ఉంటుంది. అలాంటప్పుడు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే ఇలాంటి దోషాల నుంచి విముక్తి పొందవచ్చు అంటారనమాట. వివాహం కాని వారు వివాహం కొరకు, సంతానం లేని వారు సంతానం కొరకు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయని అంటారు. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం ప్రత్యేకంగా పూజలైతే చేస్తారు. ప్రతి శివాలయంలో తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకంగా ప్రతిష్ఠిస్తారు. శివాలయాల్లో రావి చెట్టు కింద నాగప్రతిష్ఠ, నాగబంధం అని కూడా అంటాం కదా, వాటికి మంగళవారం క్షీరాభిషేకం చేస్తే సుబ్రహ్మణ్య స్వామిని పూజించినంత ఫలితమే వస్తుందన్నమాట. అయితే తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి శ్రీవల్లి దేవసేన అమ్మవార్ల సహితంగా కొలువై ఉన్నారు. మాదైతే దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాము. కొండపై నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా దర్శించుకొని కిందకి వచ్చాక ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. ప్రసాదం అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్లో విరజాజులు అయితే అమ్ముతున్నారు. ఫ్రెష్గా చాలా బాగున్నాయి, చవకగా కూడా ఉన్నాయి. తీసుకున్నా అనమాట. మేమైతే రేణిగుంటలో దిగి మా ఇంటికి దగ్గరలోనే ఫ్లిప్కార్ట్ ఉంది, అక్కడికైతే వెళ్ళాము. కొన్ని సామాన్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని. అయితే మేము అక్కడ సామాన్లు తీసుకుంటూ ఉన్నాము. అక్కడ అమ్మాయిలు ఉంటారు కదా స్టాఫ్, వాళ్ళైతే కూపన్ తీసుకోండి అని పదే పదే అడుగుతున్నారనమాట. ఏంటా కూపన్ అంటే 500 రూపీస్ మనం కూపన్ కానీ తీసుకున్నామంటే 6 మంత్స్ వరకు ఎవ్రీ మంత్ 2000 బిల్ పే చేస్తే అందులో 250 డిస్కౌంట్ వస్తుందని చెప్పారనమాట. అందుకని పదే పదే అడుగుతున్నారులే అని మా వారైతే ఇంకా తీసుకున్నారు. ఇదే అనమాట సేవ్ ఈజీ అనే కార్డును అయితే ఇచ్చారు. నెలలో ఒక్కసారి మాత్రమే ఈ కూపన్ యూజ్ అవుతుంది. మళ్ళీ రెండోసారి వెళ్ళి 2000 కొన్నా ఈ కూపన్ అయితే యూజ్ అవ్వదన్నమాట. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Subscribe my channel Beena's Kitchen and Vlogs.